Hello, welcome to my channel. నేను మీ Suvarna ని. ఒక వీడియోతో నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు బ్రహ్మోత్సవాల సందర్భంగా రెండో రోజు తులసి దళాలతోని స్వామివారికి పూజా కార్యక్రమం సాయంత్రం.
అక్కడ ఉండేటువంటి అర్చారూపంలో ఉండేటువంటి పెరుమాళ్ళు, ఆ పెరుమాళ్ల ద్వారా ఆ దంపతులకు కారిమారన్ అంటారు. ఆ దంపతులకి యొక్క ఒక పుత్రుని అంటే స్వామి నా ఆళ్వారు అని పిలిచారు. అలా వచ్చిన వాళ్ళలో చాలా గొప్పవారైనటువంటి వారు.
పూర్వై ఆచార్యై సద్గుయాస్తు మంగళం. జయ శ్రీమన్నారాయణ.
వీడిన తర్వాత అది పాపపుణ్యాల కర్మం వల్ల, పాపపుణ్యాల ఫలితం వల్ల ఎక్కడికి చేరుతుంది? ఆ చేరే విధానాన్ని ప్రయాణము చేస్తుంది. ఒకవేళ పుణ్యం చేసుకుంటే ఆ ఆత్మ ఎక్కడికి? స్వర్గానికి వెళుతుంది. పాపం చేసుకుంటే పాప ఫలితమైనటువంటి నరకానికి వెళ్ళి అక్కడ అనుభవించి, అక్కడి నుంచి కాకుండా కేవలం స్వర్గం నరకమే కాకుండా ఇంకొకటి ఉన్నది. అదేమిటంటే వైకుంఠము. వైకుంఠంలో ఈ ఆది శ్రీమన్నారాయణ యొక్క శ్రీచరణాలను నిరంతరం సేవిస్తే ఆళ్వార్లకి మనం ప్రతిసారి నిర్వహిస్తాం. ఎందుకు అంటే నమ్మాళ్వారు అలాగా మిగతా ఆళ్వార్లు వెళ్ళారు కూడా ఎవరో కాదు, భగవంతుడి యొక్క అవయవాలే. తర్వాత.